ప్రస్తుతం టెలివిజన్లో ట్రెండింగ్ షో అంటే బిగ్ బాస్. కేవలం టెలివిజన్లోనే కాదు, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్స్, దానికి సంబంధించిన రీల్స్ ట్రెండ్ అవుతూ ఉన్నాయి. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఈ సీజన్లో వెళ్ళిన వాళ్ళలో మాధురి గారు కూడా ఉన్నారు, దివ్వెల మాధురి. దాని గురించి అసలు ఏంటి, ఎలా ఆడుతున్నారు, మనతో మాట్లాడటానికి దువ్వాడ శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, బిగ్ బాస్ షోలోకి వెళ్ళిన మొదటి రోజే మాధురి గారు మా ఆయన గుర్తొస్తున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. అది కొంచెం హార్ట్ మెల్టింగ్గా అనిపించింది. అది చూసి మీకేమనిపించింది?
అంటే చాలా కాలంగా ఇద్దరం కలిసి జర్నీ చేస్తున్నాం కదా 4 years నుంచి. కొంచెం ఇదే వేరే వేరేగా ఉండటం, కలిసి ఉన్నటువంటి మా నుంచి ఇది తను వెళ్ళటం అనేది ఇదే మొదటిసారి కాబట్టి కొంత ఇమోషనల్గా ఫీల్ అవుతారు.
మీకు కూడా అది అంతే ఎమోషనల్ ఫీలింగ్ వచ్చిందా సార్?
తప్పదు కదా, ఇద్దరం కలిసి ఉన్నాం కదా. ఇప్పుడు ఈ బిజినెస్లు ఇవన్నీ నేనే ఇవన్నీ చూస్తున్నాను, ఉంటుంది ఇద్దరం కలిసి చేసేవాళ్ళం ఏదైనా కామన్. బట్ ఇదొక పాయింట్ ముందుగానే అసలు మనకు సీజన్ ప్రారంభంలోనే ఆహ్వానం వచ్చింది. 7వ తారీఖున ప్రారంభమయ్యేటప్పుడు అప్పుడు మనం రాలేమని చెప్పాం. యాక్చువల్గా బిజినెస్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి రాలేమని చెప్పాం.
అచ్చా అచ్చా.
మళ్ళీ పిలుపు వచ్చింది, Wild ఎంట్రీస్లో మీరు తప్పకుండా పార్టిసిపేట్ చేయాలని.
Okay.
సరే మరి పిలుస్తున్నారు కదా అని వెళ్ళటం జరిగింది. వెళితే ఒక మార్క్, Big బాస్లో ఒకరోజు ఉంటామా, 1 వీక్ ఉంటామా, 2 వీక్స్ ఉంటామా మాకు అనవసరం.
Yeah yeah.
ఉన్న టైం ఎంతైతే ఉంటామో ఆ టైంలో ఒక మార్క్ రావాలి.
Okay.
ఎందుకంటే బిగ్ బాస్ మీద ప్రజలందరూ చాలా ఎక్కువ మంది చూస్తున్నారు, కొన్ని కోట్ల మంది చూస్తున్నారు. చూసిన దానిలో విమర్శలు కూడా అంతే తీవ్రంగా ఉన్నాయి. బిగ్ బాస్ని చాలా ఎక్కువగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది బాగుండదు, ఇది ఒక వేస్ట్ షో అని, ఇది బ్రోతల్లో ఇదని రకరకాలుగా ఉన్నారు.
Yeah yeah. Yeah, ఒక క్వశ్చను, రకరకాల.